ఇప్పుడు మన కౌడిపల్లి జడ్పీటీసీ అయినటువంటి కవిత అమర్ సింగ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు, గౌరవ ఎమ్మెల్యే గారు,
సభకు నమస్కారం.
ముఖ్య అతిథులు, మన తెలంగాణనే ఒక నిలువుటద్దంలో ఉంచి తెలంగాణ సాధించడంలో ముఖ్య పాత్ర వహించిన గౌరవ పెద్దలు మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు, ఈరోజు ఎంపీ సన్నాహక సమావేశంలో Medak పార్లమెంట్ సభ్యులుగా మనకు పెద్దలు వెంకటరామరెడ్డి గారిని మనకు అప్పచెప్పారు. మన గౌరవ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు. ఆయనను మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. ఎందుకంటే ఒక గొర్రె కాస్తే ఆయన గొర్రెల్లో 100 రకాల గొర్రెలు ఉంటాయి, నల్లవి ఉంటాయి, తెల్లవి ఉంటాయి, సారాయి ఉంటాయి. అట్లాగే మన అభ్యర్థి గారు అందరినీ చూసిండు, అందరితో ఎలా మాట్లాడో తెలుసు, అందరినీ ఎలా కాపాడుకోవాలో తెలుసు. ఈ రోజు TRS Party ఆయనను కడుపులో పెట్టుకున్నందుకు ఆయన మనల్ని కడుపులో పెట్టుకొని ఒక ఎంపీగా ప్రత్యేక దృష్టి నర్సాపూర్ మీద పెట్టి మనలందరినీ ముందు చూపుగా నడిపిస్తారని నేను కోరుకుంటున్నాను. సార్, ఒకటే చిన్న రిక్వెస్ట్, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పనికిరాని విషయాలు, మేము 2001 నుంచి ఉద్యమంలో ఉన్నాం, ఎప్పుడు ఎవరు ఇంత ఘోరంగా మాట్లాడలే. దయచేసి ఆ కుర్చీని గౌరవించే విధంగానైనా మాట్లాడాలని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సభ ద్వారా నేను వేడుకుంటున్నాను సార్. జై తెలంగాణ.